Hi, hello, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను ఇప్పుడు బజార్కి వెళ్ళి వచ్చానమాట రాఖీలు కొనుక్కోవడానికి. వస్తా వస్తా బజ్జీలు తీసుకొచ్చుకున్నాను. ఈ బజ్జీలు ఏమో మామూలుగా మండటం లేదు, చూస్తుంటేమో టెంప్టింగ్ అనిపించినాయి, తెచ్చుకొని తింటుంటేమో మంట పడుతున్నాయి. పచ్చిమిరకాయ తీసేసి పైన ఉన్న పిండి వరకు తినేసేసి ఆ మంట తగ్గడానికి అరటికాయ అయితే తింటున్నాను. ఇంకా బజార్కి వెళ్ళడం స్టార్టింగ్లోనే మాకు ఒక ఆటో అయితే కనిపించింది. డ్రాగన్ ఫ్రూట్స్ కేజీ 100, కేజీ 100 అని చెప్పేసి మనకి కేజీకి వచ్చేసి 3 కాయలు దిగుని. ఇవి ఎలా ఉంటాయో మేము అప్పుడెప్పుడో ఒకసారి తిన్నట్టు గుర్తు, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దామని ఒక కేజీ అయితే తీసుకున్నాము. తిని చూడాలి ఎలా ఉంటాయో ఏంటనేది. ఇక ఇవి వచ్చేసి స్టిక్కర్ ప్యాకెట్స్. స్టిక్కర్స్ అయిపోయి చాలా రోజులు అవుతుంది. ఈ మధ్య అంతా కూడా ఏదన్నా ఊరు వెళ్తున్నా కూడా తిలకం తిలకం పెట్టేసుకుంటున్నాను. ఇంకా రాఖీలు అయితే ఇవి తీసుకున్నాను 3. ఫస్ట్ చూపించిందేమో గణపతి బుడ్డ చిన్నది హెడ్ అనమాట. ఇది వచ్చేసి నెమిలి, ఇంకా ఇది పూసలు. ఆ రెండు ఏమో నా సెలక్షను, ఈ పూసలు వచ్చేసి మా వారి సెలక్షన్ అనమాట. వాళ్ళ దగ్గర చాలా రాఖీస్ ఉన్నాయి, అంటే వాళ్ళు ఇంకా బయట కూడా పెట్టలేదు. ఎందుకంటే మళ్ళీ నేను ఇది గురువారం రోజు వీడియో అనమాట. శనివారం రోజు కదా రాఖీ పండుగ, మళ్ళీ ఆ రోజుకి వెళ్ళేసరికి మోడల్స్ అన్నీ అయిపోతాయని నేను ముందే వెళ్ళాను. వాళ్ళు ఇంకా బయట కూడా పెట్టకముందు ఉన్నాటిలో నాకు ఇవి బెటర్ అనిపించి ఇవి రెండు అయితే తీసుకొచ్చుకున్నా, మూడు తీసుకొచ్చాను. ఇంకా ఇంట్లో కావాల్సినవి పౌడర్ డబ్బా, fair and lovely and medicine అయ్యో తీసుకొని వచ్చేసాము. ఇక వచ్చి తీరిగ్గా కూర్చొని ఆ బజ్జీలు తినేసేసి ఇంకా గాజులు, వీటితో పాటు గాజులు కూడా తీసుకొచ్చాను అనమాట. ఇవి రేపు Sravana sukravaram వరలక్ష్మి వ్రతం కదా, అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి కానీ రెడ్ బ్యాంగిల్స్ అండ్ పెసరపచ్చ బ్యాంగిల్స్. నా శారీ వచ్చేసి పెసరపచ్చ అనమాట. బార్డర్ వచ్చేసి రెడ్ కలర్. శారీ అయితే సూపర్గా ఉండిద్ది. శారీ అయితే నేను ఈ వీడియోలో చూపించలేదు, అలాగే నెక్స్ట్ వీడియోలో కూడా చూపించలేదు, ఎందుకంటే నేను వీడియోలో చూపించాలని అంత ఐడియా రాలేదనమాట. అయితే శారీ బాగుండిద్ది. శారీ తీసుకొని కూడా 1.5 and 2 years పైనే అవుతుందనమాట. అలా బీరువాలో పెట్టుంది, దానికైతే ఇప్పుడు టైం వచ్చిందనమాట అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి. 3 చీరలు తీసుకున్నాను. లాస్ట్ ఇయర్ ఒక చీర పెట్టాను, ఈ ఇయర్ ఒక చీర పెట్టాను. ఒక చీర ఆల్రెడీ కట్టేశాను అనమాట. అదైతే మీరు వీడియోస్లో చూసే ఉంటారు. అలాగా ఇంకా అవన్నీ సర్దేసేసి పక్కన పెట్టేసేసి మిషన్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఒక శారీ ఫాలో వేయాల్సి ఉంటే ఫాలో వేసేసాను. ఒక 2 డ్రెస్సులకి అయితే పై కుట్లు వేయాలి. శారీకి బ్లౌజ్ అయితే ముందే కుట్టేశాను. శారీ ఎందుకు ఆగిందంటే మనం చీరాలు వెళ్ళి ఫాల్ తెచ్చుకోవడానికి ఆగింది. నిన్న వెళ్ళి ఫాల్ తీసుకొచ్చుకున్నాను. అంటే పెద్ద ఫాల్ మనకి ఇక్కడ ఇప్పుడు పనిలో దొరకవు, చీరాల్లో కూడా ఒక 2 షాపులోనే దొరుకుతాయి అనమాట. ఆ ఫాల్ కోసం ప్రత్యేకంగా వెళ్ళాలి చీరాల, కొంతమంది కస్టమర్స్ అడిగితే. ఇంకా ఫాల్ తీసుకొచ్చి ఫాల్ కుట్టేసాను, డ్రెస్సుకి పై కుట్లు వేసేసాను. నేను 10 వరకు మిషన్ మీద ఉన్నాను. ఫుడ్ తినేసి పనుకొని ఉదయాన్నే 4:30 నిద్ర లేసి పని అయితే స్టార్ట్ చేశాను. బయట అంతా చిమ్మేసి ముగ్గులు పెట్టేసుకొని ఇల్లంతా సర్దేశాను. ఇల్లు కడగాలి కదా ఈరోజు Sravana sukravaram, బోల్డ్ అంత పని ఉండిద్ది, చాలా చాలా పని ఉండిద్ది. ప్రతి ఒక్కరు కూడా నేను వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ వీడియో ఏమీ తీయలేదు. గ్యాస్ పై కడిగేసి అంట్లు కడిగేసేసి ఇక ఇల్లంతా శుభ్రంగా కడిగేసుకొని స్నానాలు చేసి రెడీలు అయ్యి ఇక్కడ నైవేద్యం అంటే పొంగలి పులిహోర చేశాను. రకరకాల వంటలు అయితే ఏం చేయలేదు. నాకున్నంతలో నా శక్తి కొలది నాకు వచ్చినంత పూజ అయితే చేసుకున్నాను సింపుల్గా. ఇలాగా ప్రతి ఇయర్ కూడా సేమ్ ఇలానే చేసుకుంటాను. గొప్పగా ఏమేం చేసుకుని కలిసాలు పెట్టడం, అమ్మవారిని పెట్టడం. అయితే ప్రసాదాలు అయితే చేస్తాను, గారి, పప్పు అన్నాలు. మీకు ముందు ముందు లాస్ట్ ఇయర్ వీడియోస్ చూసినా కూడా మీకు అర్థమవుతుంది అనమాట. ఇయరే ఓన్లీ పులిహోర పొంగల్తో అడ్జస్ట్ అయిపోయాను. ఇక పూజ అంతా పూర్తయిన తర్వాత వీడియోస్ తీయమంటే మా ఇంట్లో వాళ్ళు ఎవరు నాకు సపోర్ట్ చేయలేదు. పూజ అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఫైనల్లీ కొబ్బరికాయ కొట్టే దగ్గర మాత్రం మా పాప నేను కొడతా నేను కొడతా అంది. సరే కొట్టమ్మ. ఉదయం నుంచి కొంచెం ఇంట్లో పనుల్లో హెల్ప్ చేసింది. పూజ కూడా నేనే చేస్తాను, పూజ దగ్గర కూడా అన్నీ తీసుకొచ్చి తనే పెట్టింది. పూజ కూడా నేనే చేస్తానని గోల గోల చేసింది అనమాట. నేనేమో పూజ చేసుకోవాలి కదా అని పూజ వరకు నేను చేసేసి తన చేత అయితే కొబ్బరికాయ కొట్టించాను. ఫైనల్లీ ఎట్టకట్ట ఆమె తెప్పులు పడి ఒక 4-5 దెబ్బల్లోనే ఈసారి కొబ్బరికాయ పగల కొట్టేసేసింది. పూజ అయిపోయింది, భోంచేసాము. మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని కొంచెంసేపు రెస్ట్ తీసుకొని అయ్యో 1-2 వీడియోస్ అప్లోడ్ చేసేసేసి ఇక మా వారిని అయితే బతిమలాడుతా కూర్చున్న. మధ్యాహ్నం నుంచే ఉదయం నుంచే అడుగుతానే ఉన్నా, నన్ను తీసుకెళ్ళు నన్ను తీసుకెళ్ళు నన్ను తీసుకెళ్ళు అని చెప్పేసి. మా వారేమో వద్దు నేను తీసుకెళ్ళను, వద్దు నేను తీసుకెళ్ళను అంటానే ఉన్నారు. మొత్తానికి సాధించాను. సాధించి మా వారిని తీసుకొని బయటకు అయితే వచ్చాను. అది ఎక్కడికో మీకు కనిపిస్తుంది కదా, వాడరేవు బీచ్కి. బీచ్ కంటే సరదాగా రాలేదు. ఈరోజు స్పెషల్ ఏంటంటే Sagara Harathi ఇస్తారంట. నాకు 3 డేస్ క్రితం వాట్సాప్ గ్రూప్లో అయితే మనకి వచ్చింది ఇలా Sravana sukravaram, వరలక్ష్మి వ్రతం, పౌర్ణమి అన్నీ కలిసి వచ్చినాయి. ఈరోజు అయితే Sagara Harathi అయితే ఇక్కడ వాడరేవు దగ్గర చేస్తున్నారని చెప్పేసి. నేను కార్తీక మాసంలో సేమ్ ఇలానే Sagara Harathi అని అందరూ అనుకుంటుంటే వచ్చామన్నమాట. 4 గంటలకే హారతి ఇస్తారు, 4 గంటలకు భజన అది ఇదని చెప్తేను మేము వచ్చాం. కానీ అక్కడ అసలు ఏమీ అనిపించలేదు అనమాట. అక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది ఏంటి అదంతా కూడా ఏమీ అక్కడ ఒక సందడి అప్పుడు ఏమీ లేదు. సరే అని చెప్పేసి నేను ఓన్లీ కార్తీక మాసంలోనే చేశారనుకుంటున్నాను. కాదంట, ప్రతి పౌర్ణానికి, ప్రతి మంత్, ప్రతి నెల పౌర్ణమి రోజు ఇక్కడ Sagara Harathi అయితే ఇస్తారంట. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ అయితే చేయండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడము. అయితే వాట్సాప్ గ్రూప్లో చూశాను కానీ నిజమా అబద్ధమా ఇక్కడికి వచ్చేదాకా కూడా నాకు డౌటే అనమాట. సరే అని చెప్పేసి వచ్చాము, చూసాము. మేము వచ్చేసరికి భజన జరుగుతుంది. సరే ఈలోపు అట్లా ఒక రౌండ్ వేసి వద్దామని అలా ఒక రౌండ్ వేసి వచ్చేసాం. అంటే సముద్రం దగ్గర దాకా వెళ్ళేసి అటు సైడు అప్పుడే పడవలు వచ్చినట్టున్నాయి. చేపలు అయితే వాళ్ళు బాక్సులో పెట్టుకొని తీసుకెళ్తున్నారు. అట్లా వెళ్ళి మళ్ళీ ఇలా వచ్చేసరికి ఇక్కడ కుర్చీలన్నీ ఫుల్ అయిపోయినాయి. జనం ఎవరు ఉండరేమో అనుకుంటా వచ్చాము. జనం బాగానే వచ్చారు. నేను అనుకున్న దానికన్నా ఎక్కువే వచ్చారనమాట. ఇంకా చీకటి పడే కొద్దీ ఇంకా ఎక్కువే వచ్చారనమాట. అయితే మేము లాస్ట్లో కూర్చున్నాం చైర్స్లో. ఫుల్ ముందంతా కూడా చైర్స్ ఫుల్ అయిపోయినాయి. ఇక్కడ మేము వచ్చేసరికి భజన జరుగుతుందని చెప్పా కదా, భజన అయిపోయిన తర్వాత స్వామివారికి అయితే అభిషేకాలు చేశారు. ఇది వచ్చేసి స్ఫటికలింగం అంట.
కార్తీక మాసం వచ్చేసరికి అదేంది తైవక లింగమో ఏదో లింగం చెప్పారు. సారీ, నాకు నోరు తిరగటం లేదు, ఏమనుకోమాకండి. ఈ స్ఫటిక లింగానికి అయితే స్వామివారు అంటే పంతులు మంత్రాలు చదువుతూ ఇక్కడ అన్ని రకాల అభిషేకాలు అంటే ఫస్ట్ పంచామృతాలతో అభిషేకం చేశారు. తర్వాత వచ్చేసి విభూది, కుంకుమ, పసుపు, గంధము వీటిలన్నిటితో అభిషేకం చేశారు. అలాగే మళ్ళీ పసుపు, కుంకుమ, గంధము ఇవన్నీ వాటర్లో కలిపి ఇట్లా మీరు చూడండి, నేను దూరం కూర్చున్నా కూడా మీకు జూమ్ చేసి ప్రతి ఒక్కటి కూడా చూపిస్తున్నాను. అసలు మంత్రాలతో సహా పెడతాం అనుకున్నాం, మళ్ళీ కాపీరైట్ అట్లాంటివి ఉంటాయి కదా, అందుకని నేను మంత్రాలు తీసేసేసి ఓన్లీ నా వాయిస్ అయితే చెప్తున్నాను. అలాగే పాలాభిషేకం చేశారు స్వామివారికి. ప్రతి ఒక్కరికి ఇక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్క మనిషికి అవకాశం ఇచ్చారనమాట పాలాభిషేకం చేయడానికి. ప్రతి ఒక్కరు క్యూ లైన్లో వచ్చేసి మీ స్వామివారికి మన చేతులతో మనం స్వయంగా పాలాభిషేకం చేసుకోవచ్చు అనమాట. అలానే అవకాశం నాకు కూడా వచ్చింది, నేను కూడా వెళ్ళి స్వామివారికి పాలాభిషేకం చేశాను. అలాగే మళ్ళీ ఇక్కడ రాఖీలు, రేపు రాఖీ పండుగ కదా, రాఖీలు అందరికీ కూడా రాఖీలు పంచారు. రాఖీలు పంచి దాని విశిష్టత గురించి, హిందూ ధర్మం గురించి, అలాగే ఇక్కడ మనకి ఈ Sagara Harathi ఎందుకు ఇస్తారని ప్రతి ఒక్కటి కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. అక్కడ కూర్చున్నంతసేపు కూడా ఏమీ బోర్ కొట్టలేదు. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చాలా విషయాలు తెలుసుకున్నాను అనమాట. ఇక్కడ రాఖీ ఎందుకు కట్టుకుంటారనేది, ఈ Sagara Harathi ఎందుకు ఇస్తారనేది, ఇంకా చాలా అయితే ఇక్కడ పంతులు గారు కొన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే అక్కడ ఒక పెద్ద ఆవిడను ఒక పెద్ద ఆయన కనిపిస్తున్నారు కదా ఇటు సైడు ఒక కపుల్, వాళ్ళు కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. మన హిందూ ధర్మం గురించి కానీ మన పద్ధతులు అవన్నీ కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. అక్కడ మళ్ళీ స్వామివారికి అభిషేకాలన్నీ అయిపోయిన తర్వాత పూలతో అలంకరించారనమాట. చక్కగా స్వామివారు ఎంత బాగున్నారో, నిండుగా, చాలా అంటే చాలా బాగున్నారు. స్వామివారిని అలంకరించి ఇంకా ఆ అలంకరించినంతసేపు కూడా మనకి ఏమీ బోర్ కొట్టుకోకుండా అక్కడ మనకి చాలా చాలా మంచి విషయాలు అనమాట. Sagara Harathi ఎందుకు ఇస్తారు అని అంటే మనకి కృష్ణా నదికి హారతి ఇస్తారు అని చెప్పేసి ఈ మధ్య అది కూడా గ్రూప్లో వస్తుంది. పలానా డేట్ అని గుర్తులేదులే కానీ నేను చూసి మీకు పెడతాను కమ్యూనిటీలో. కృష్ణా హారతి, గంగా హారతి, యమునా హారతి, ఇట్లా రకరకాల హారతులు అయితే ఉంటాయి. ఆ హారతులన్నీ కూడా ఎందుకు ఇస్తారు ఏంటనేది కూడా పెట్టారు. అదే దాని గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.